అనకాపల్లి జిల్లా పాయకరావుపేటలో సర్కిల్ ఇన్స్పెక్టర్ అప్పన్న మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా సిఐ అప్పన్న మాట్లాడుతూ, న్యూ ఇయర్ వేడుకల్లో ఎవరైనా మద్యం సేవించి వాహనం నడపడం చట్టరీత్యా నేరమన్నారు.
నేను ఇన్స్పెక్టర్ పాయకరావుపేట పోలీస్ స్టేషన్. నూతన సంవత్సర శుభాకాంక్షలు అందరికీ. న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ని అందరం బాధ్యయుతంగా, సురక్షితంగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ నూతన సంవత్సర దినోత్సవ వేడుకల్లో కొన్ని జాగ్రత్తలు ప్రతి ఒక్కరూ పాటించాలి. అందులో విచ్చలవిడిగా మద్యం సేవించి వాహనాలు నడపరాదు. ప్రతి చోట డ్రంక్ అండ్ డ్రైవ్లు చేయబడతాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. అలాగే హెల్మెట్, సీట్ బెల్ట్ తప్పకుండా ధరించాలి. అర్ధరాత్రి వరకు డీజే సౌండ్లు అలాంటివి అనుమతించబడదు. మహిళల పట్ల అసభ్యంగా ప్రవర్తించరాదు. అలాగే ఈవ్ టీజింగ్ చేసిన వారిపై కఠిన చర్యలు ఉంటాయి. మైనర్కి వెహికల్స్ ఇవ్వడం కానీ, మైనర్కి వెహికల్ ఇచ్చి ప్రమాదాలకి గురైన వారిపైన కఠిన చర్యలు తీసుకోబడతాయి. అలాగే బైక్ రేసులు కానీ, అతి బాణసంచా కాల్చడం కానీ నిషేధించడమైనది. అలాగే ప్రతి ఒక్కరు కూడా ట్రాఫిక్ నిబంధనలు పాటించాలి. రోడ్లపై గుంపులు గుంపులుగా ఉండి అడ్డంకులు సృష్టించిన వారిపై చర్యలు తీసుకోబడతాయి. దయచేసి అందరూ కూడా పోలీస్ శాఖ సహకరించండి. బాధ్యతంగా, సురక్షితంగా నూతన సంవత్సర వేడుకలు.